Hi friends, welcome to my channel. కడుపుతో తిరిగి వచ్చి మురారిని తాళి కట్టమంటూ బ్లాక్మెయిల్ చేస్తున్న ముకుంద, అసలు నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి వాడు కాదు నేను అంటూ దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ఆదర్శ్, కడుపుతో తనకి ఎదురుపడ్డ కృష్ణ. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక ముకుంద్ అయితే చాలా పకడ్బందీగా ప్లాన్ చేసుకుని ఎలాగైనా సరే సరోగసి బిడ్డని మోస్తూ ఇక మురారి చేత తాళి కట్టించుకోవాలని చెప్పేసి వైదేహితో కలిసి చాలా ప్లాన్ అయితే చేసుకుంటుంది. అలా పక్కగా ప్లాన్ చేసుకున్న ఇక ముకుంద్ అయితే ఈలోగా మురారి తెలుసుకోవాలని ప్రయత్నిస్తున్నాడన్న నిజాన్ని తెలుసుకుని, నిజం తెలుసుకుని ఏం చేస్తావు మురారి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నిజం తెలుసుకుని ఏం చేసేదేముంది మీరా, నిజం తెలుసుకున్న తర్వాత ఇక ఆ తల్లిని మేము అపురూపంగా చూస్తాము, ప్రేమగా చూసుకుంటాం, నేను కృష్ణ కూడా. ఇక ఆ బిడ్డని కనిచ్చే వరకు తను మాకు దేవతలా కనిపిస్తుంది, కనిచ్చిన తర్వాత దెయ్యంలా కనిపిస్తుందా? కాదు, అదే నేను అనడం లేదు. కాకపోతే అంతకాలం మేము తన విషయంలో కేరింగ్ చూపిస్తామని, ఆ తర్వాత కన్సల్ చూపించలేం కదా, ఇక బిడ్డని ఇచ్చేంత వరకు తను మా ప్రాణం అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక అలా అనడంతో సరే అయితే అలా బిడ్డని కనపోయేది ఎవరో కాదు నేనే అని చెప్పేసి అనేసరికి ఒక్కసారి ముర మురారి షాక్ అయిపోతాడు. ఏంటి, ఏం మాట్లాడుతున్నావు మీరా? అవును నేనే, బిడ్డని కనపోయేది నేనే, మీ ఇంటి రుణం తీర్చుకోవడానికి నాకొచ్చిన ఒకే ఒక అవకాశం ఇది. ఇక మీ పెద్దమ్మ, అదే పెద్దమ్మ గారు నిజంగా చాలా మంచివారు, నన్ను తీసుకొచ్చి ఇంత గొప్ప వరాన్ని ఇచ్చారు, గొప్ప కుటుంబాన్ని ఇచ్చారు, నాకంటూ ఒక గొప్ప పేరు ప్రతిష్టలు ఇచ్చారు, మీ కుటుంబంలో చిన్న స్థానాన్ని కల్పించారు. అంతకన్నా నాకేమీ అవసరం లేదు. మీ రుణాన్ని తీర్చుకునే అవకాశం ఇలా దొరికింది కాబట్టి నేను మీ బిడ్డని మొయ్యబోతున్నాను. ఇక ఈ విషయం ఎవరి దగ్గర చెప్పను, అందుకని ప్రస్తుతం ఇక కృష్ణ దగ్గర నేను ఉండడం కుదరదు. కాకపోతే కొంతకాలం దూరంగా ఉంటాను. కృష్ణ దగ్గర నేను ఉంటే ఏదో ఒక రోజున మీ పెద్దమ్మగారు వచ్చి ఇక నన్ను చూసే ప్రమాదం ఉంటుంది, అందుకని నువ్వే నచ్చ చెప్పు కృష్ణకని చెప్పేసి ఇక ముకుంద అయితే చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పింది నిజమే, కానీ మా కోసం ఇంత త్యాగం చేయడం అనేది నిజంగా నాకు చాలా ఆశ్చర్యంగాను సంతోషంగాను అనిపిస్తుంది. మా కోసం నీ జీవితం నాశనం చేసుకోవద్దని నేను ఇంకొకసారి చెప్తున్నాను. లేదు, ఏం పర్వాలేదు, నా జీవితం ఏమీ నాశనం కాదు, నువ్వేమీ టెన్షన్ పడకని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇక ఇదే విషయాన్ని కృష్ణకి ఫోన్ చేసి మీరాయే మన బిడ్డని మీరానే మన బిడ్డను కనబోతుందని, అలాగే ఇక ప్రస్తుతం మీరా మన దగ్గర ఉండడం కుదరదని, నేను ఇంకొక చోట ఉండొచ్చి కేరింగ్గా చూస్తానని చెప్పేసి మురారి అయితే కృష్ణకి మాటిస్తాడు. కృష్ణ కూడా సంతోషపడుతుంది. కానీ మన కారణంగా తన భవిష్యత్తు నాశనం చేసుకోవడం కరెక్ట్ కాదు కదని చెప్పంటే అంతా నేను మాట్లాడాను, ఇక మీరా వినడం లేదు, ఆ తర్వాత తన ఇష్టం, మనమేం చేస్తామని చెప్పేసి ఇక మురారి అంటూ ఉంటాడు. అలా ఇక ఎలా అయితే సరోగసీ ద్వారాగా బిడ్డని కనాలి అనుకున్నా ఇక ముకుంద కోరిక నెరవేరుతుంది. ముకుంద ప్రెగ్నెంట్ అవుతుంది.
ఇక ముకుంద వేరొక చోట ఎవరికీ తెలియకుండా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడే నిజం తెలిసిపోతే మొదటికే మోసం వస్తుందని కొద్ది రోజులు దూరంగా వెళుతున్నానని చెప్తుంది. అలా దూరంగా వచ్చేసి ఇక తను మురారి బిడ్డను తన కడుపులో మోస్తూ మురిసిపోతూ ఉంటుంది. ఒరే నాన్న, ఇక మీ నాన్నని నేను త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నాను. అప్పుడు నీకు అమ్మని నేను, నా అన్న మురారి, మీ అమ్మ కృష్ణ కాదురోయ్, గుర్తుపెట్టుకో అని చెప్పేసి తనతో తను మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇక కృష్ణ మురారి కూడా సంబరపడుతూ ఉంటారు. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఇక ఒక రోజు కృష్ణ కళ్ళు తిరిగి పడిపోతుంది. అలా పడిపోవడంతో కృష్ణ ప్రెగ్నెంట్ అవుతుంది. కృష్ణ ప్రెగ్నెంట్ అవడం అనేది అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించే విషయం. ఇక భవానీదేవికి నిజము తెలుస్తుంది. అప్పుడు ప్రెగ్నెంట్ అవ్వలేదని, ప్రెగ్నెంట్ అయ్యే ఛాన్స్ లేదని చెప్పేసి ఇక వాళ్ళు బాధపడుతూ మిమ్మల్ని బాధ పెట్టడం ఇష్టం లేక నిజాన్ని చెప్పలేదని చెప్పేసి చెప్తూ ఉంటారు. ప్రస్తుతం సరోగసి విషయం అయితే సీక్రెట్గా ఉంచాలి, లేకపోతే ఇప్పుడు బయట పెట్టడం కరెక్ట్ కాదని చెప్పేసి ఆ విషయం అయితే కృష్ణ మురారి ఇద్దరు బయట పెట్టరు. ఇక అలా రోజులు గడుస్తాయి. అక్కడ సరోగసి బిడ్డ పెరుగుతూ ఉంటుంది, ఇక్కడ కృష్ణ కడుపులో బిడ్డ పెరుగుతూ ఉంటుంది. ఇక అలా చాలా సంతోషంగా కుటుంబం అంతా కృష్ణని ప్రాణంలా చూసుకుంటూ ఉంటారు. తను ఎక్కడుందో తెలియనివ్వకుండా ఉండడం వల్ల ముకుందకి ఈ నిజాలేమీ తెలియవు కృష్ణ ప్రెగ్నెంట్ అయిందన్న విషయం. ఇక నెలలు నిండుతూ ఉంటాయి. అలా నిండుతూ ఉండగా, ఒరే నాన్న, ఇక మనం మీ నాన్నకు ఎదురుపడే సమయం వచ్చేసింది, పద వెళదాం, వెళ్ళి ఇక మన సొంతం చేసుకుని తిరిగి మీ నాన్నని తీసుకుని మనం దూరంగా వెళ్ళిపోదాం. నిన్ను కృష్ణకి ఇచ్చేద్దాం అనుకున్నాను, కానీ నిన్ను ఇలా కడుపులో మోస్తూ ప్రాణంలా పెంచుకుంటూ నీ కారణంగానే మీ నాన్నని నువ్వు దగ్గర చేస్తున్నావు. అలాంటప్పుడు నేనెలా నిన్ను కృష్ణకిస్తాను? అందుకే మురారిని తీసుకుని దూరంగా వెళ్ళిపోదాం పదనాన్న, ఇక మన నాటకానికి తెరదించే రోజు వచ్చేసింది అని చెప్పేసి భవానీదేవి ఇంటికి అయితే వస్తుంది. అలా వచ్చేసరికి కడుపుతో ఉన్న మీరాని చూసి భవానీదేవి అందరూ షాక్ అయిపోతారు. ఇక ఈలోగా కృష్ణ అయితే పైనుంచి కిందికి రాదు, అక్కడే ఉండిపోతుంది. మురారి అంటూ పిలుస్తూ ఉంటుంది. ఏంటి మీరా, ఏంటి ఇలా వచ్చావు అని చెప్పేసి అంటూ ఉండగానే, ఏంటి అంటే ఇక నా కడుపులో బిడ్డతో నన్ను వదిలేద్దాం అనుకున్నావా అని చెప్పేసి అడుగుతుంటుంది. ఏం మాట్లాడుతున్నావు? అవును, నా కడుపులో నీ బిడ్డని మోస్తున్నాను, మరి ఇప్పుడు నన్ను ఎలా వదిలేస్తావు? నిన్ను వదిలేయడమేంటి? అయినా నువ్వు మోస్తుంది సరోగసి బిడ్డను కదా. ఏం మాట్లాడుతున్నావు? సరోగసి బిడ్డను మోస్తున్నా? అవును, సరోగసి బిడ్డని మోస్తున్నావు. మరిప్పుడు మళ్ళీ నా బిడ్డను నన్ను వదిలేద్దామనుకుంటున్నావంటావేంటి? అవును, వదిలేద్దాం అనుకుంటున్నావు. ఇప్పుడు ఈ బిడ్డను నీకు ఇవ్వాలి అంటే నువ్వు నా మెడలో తాళి కట్టాల్సిందే. నువ్వు నా మెడలో తాళి కడితేనే ఈ బిడ్డ నీ కృష్ణ ఒడిలోకి వస్తాడు, లేకపోతే లేదు అని చెప్పేసి ముకుంద బెదిరిస్తూ ఉంటుంది. ఏ ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అందరూ అడుగుతుంటారు. అవును, నేను మీరాని కాదు, నేను మురారికి దగ్గర అవడానికే చనిపోయానని మిమ్మల్ని నమ్మించిన ముకుందని అని చెప్పేసి ఇప్పుడు మురారి నా మెడలో తాళి కడితేనే ఈ సరోగసి బిడ్డను ఇక మురారి చేతులు పెడతాను. ఓహో అవును కాదు, సరోగసి బిడ్డ గురించి మీకు తెలియదు, పాపం కృష్ణ ప్రెగ్నెంట్ అంటూ ఇంకా మిమ్మల్ని నమ్మిస్తూ మోసం చేస్తూనే ఉంది, కానీ కృష్ణకు తల్లయ్యే అవకాశమే లేదు అని చెప్పి అంటూ ఉండగానే ఒక్కసారే క్లాప్స్ కొట్టుకుంటూ ఇక మురారిని బెదిరిస్తూ ఉండగానే బయటకు వస్తాడు ఆదర్శ్. సూపర్ ముకుంద, పగడ్బందీగా ప్లాన్ చేసుకుని మురారి చేత తాళి కట్టించుకోవాలని చాలా ఆశతో వచ్చావు, కానీ నీకు తెలియని ఒక రహస్యం చెప్పమంటావా? ఏంటి ఆదర్శ్? అదే నీ కడుపులో పెరుగుతున్న బిడ్డ గురించి. ఏంటది? నీ కడుపులో పెరుగుతున్న సరోగసి బిడ్డ ఎవరనుకుంటున్నావు? నా కొడుకు, నా బిడ్డ, నా వారసులు. మురారికి సంబంధించిన బిడ్డ కాదు. ఏం మాట్లాడుతున్నావు? సరోగసి ప్లాన్ చేసి ఇక ఇక్కడి వరకు తీసుకొస్తే ఇప్పుడు నీ బిడ్డ అంటావేంటి? కావాలని అందరూ డ్రామాలు చేస్తున్నారా? కృష్ణ అని చెప్పేసి మురారి పిలుస్తాడు. కృష్ణ కిందికి వస్తుంది. ఇక కృష్ణ కడుపుతో ఉండడం చూసి ప్రస్తుతం అది నాటకం అనుకుంటుంది. ఏంటి ఇంకా నాటకం మానలేదా? నాటకమేంటి నాటకం అని చెప్పేసి ఆదర్శ్ అయితే చంప పగలగొడతాడు ముకుందది. తను నిజంగానే ప్రెగ్నెంట్, నీ కడుపులో ఉన్న బిడ్డకు ఇక నేనే తండ్రిని. నువ్వు సరోగసి బిడ్డ గురించి మాట్లాడుతున్నప్పుడు నేనున్నాను. అలాగే కృష్ణ కడుపుతో లేదని, మురారి కృష్ణ సరోగసి బిడ్డ గురించి ప్లాన్ చేసుకుంటున్నారని నాకు తెలిసింది. నేను మీ ముగ్గురిని ఫాలో అవుతే మొత్తం నిజాలు తెలిసిపోయాయి. కానీ అమ్మకు చెప్దామనుకునే సమయంలోనే నువ్వు ముకుందవని, అలాగే మురారి చేత తాళి కట్టించుకోవడానికి ఇక వైదేహితో కలిసి నాటకమాడి సరోగసి బిడ్డని అడ్డు పెట్టుకుని మురారితో ఇక మళ్ళీ కొత్త జీవితం మొదలు పెట్టాలనుకుంటున్నావని తెలుసుకున్నాను. సరోగసి ప్లాన్ చేసిన రోజే ఇక వాడిని మార్చి నేను అక్కడున్నాను. నేను నీకు సరోగసి ద్వారాగా బిడ్డని ప్రసాదించాను అని చెప్పేసి అనేసరికి ఒక్కసారి దిమ్మ తిరిగిపోతుంది. ఆ రోజు జరిగిందంతా కూడా కళ్ళకు కట్టినట్టు చూపిస్తాడు. అదంతా మురారికి అప్పుడే తెలిసిపోతుంది. అలా ఇక మురారి, కృష్ణ, ఆదర్శ్ కలిసి దిమ్మ తిరిగే షాకిస్తారు. మరో విషయం, కృష్ణ ప్రెగ్నెంట్ అయింది. కృష్ణని ప్రెగ్నెంట్ కాకుండా చేయాలనుకున్న నీ కల చెదిరిపోయింది. ఇక నువ్వు నా భార్యవి, గుర్తు పెట్టుకో అని చెప్పేసి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వడంతో దెబ్బకు మైండ్ బ్లాక్ అయిపోతుంది. అలా ముకుందకి ఊహించని షాక్ అయితే ఎదురవబోతుంది. రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇక ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే Krishna Mukunda Murari serial upcoming episodes టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.